తులసి జడ్జి గారిని రిస్ రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది. మా వాళ్ళు నిర్దోషులు అని నిరూపించడానికి నాకు ఒక ఇరవై నాలుగు గంటల టైం ఇవ్వండి జడ్జి గారు అని వేడుకోగా, అలాగే ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా అని జడ్జ్ తీర్పిస్తాడు. ఇక సాక్ష్యాధారాలు సంపాదించడానికి జాను తులసి ఇద్దరు సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అక్క, ఆ రోజు ఏం జరిగిందో పిన్ టు పిన్ చెప్తే సాక్ష్యాధారాలు ఏమైనా దొరుకుతాయక్క అని అడుగుతూ ఉంటుంది జాను. అప్పుడు తులసి, వదిన కోసమని పులిహోర ఉన్న సంచిని నా చేతికి ఇచ్చారు వాళ్ళు, దాన్ని తీసుకెళ్ళి కిచెన్ గద్దెపై పెట్టాను అని తులసి చెప్పగానే, కావలసిన సాక్ష్యాలు ఏమైనా కిచెన్లోనే దొరుకుతాయక్క అని అంటూ అక్కా చెల్లెలు ఇద్దరూ వెళ్ళి కిచెన్ అంతా వెతుకుతూ ఉంటారు. కిచెన్లో ఉండగా ఒక వైపు నుండి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది జానుకి. అక్క, అటువైపు నుండి బ్యాడ్ స్మెల్ వస్తుందక్క అని జాను అనగానే వెళ్ళి అక్కడ గార్డెన్లో అంతా వెతుకుతూ ఉండగా అక్కడ ఒక ఎలుక చచ్చిపడుంటుంది. దాని పక్కనే ఒక పాయిజనస్ బాటిల్ కూడా ఉంటుంది. ఆ పాయిజనస్ బాటిల్ని తీసి చూస్తుంది తులసి. జాను అది చేతుల్లోకి తీసుకొని, దీనివల్లే వదినకి అలా జరిగింది అనుకుంటక్క, దీన్ని ఎవరు ఎప్పుడు ఎక్కడ కొన్నారో తెలుసుకుంటే మన ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అక్క అని జాను అంటూ ఉంటుంది. అది కనిష్క కొన్న విషయం తులసి జాను తెలుసుకుంటారా? లక్ష్మీ శ్రీనివాసులు నిర్దోషులు అని కోర్టులో వీళ్ళు ప్రూవ్ చేయగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.